మనతోని లైన్ లో అందుబాటులో ఉన్నారు మార్నింగ్ news లో Akula Srinivas Reddy అన్న. అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
అన్నయ్య. నమస్తే గుడ్ మార్నింగ్, జై తెలంగాణ. చెప్పనా?
అన్న నమస్తే. ఇప్పుడు మన ఒక ఈనాడులో ఒక వార్త చూసుకుందామన్నా. ఇప్పుడు ఇంతకుముందుకే సుప్రీంకోర్టు మన హరీష్ రావు గారికి, మాజీ మంత్రి హరీష్ రావు గారికి ఊరట లభించింది సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ సంబంధించింది.
అవునన్నా, అవునన్నా.
ఇప్పుడు మనకి ఇంకొకటి ఈనాడు news లో చూసుకుంటే హరీష్ రావుకు మళ్ళీ నోటీసులు అందించింది అన్న సిట్టు. దీని మీద మీరు ఏం చెప్పగలుగుతారన్న?
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే తెలంగాణలో పరిస్థితి అంటే,
అన్న
జాబ్ క్యాలెండర్ ఏదిరా వారి అని అంటే కాళేశ్వరం కేసు,
ఓకే,
రైతు భరోసా ఏదిరా వారి అని అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు, గురుకులాల పిల్లలు చచ్చిపోతుర్రు ఇదేంద్రా బాబు అని అంటే వెంటనే వాళ్ళకి ఈ రేస్ కేసు వస్తుంది, అదికి వస్తుంది.
ఈ రేసు.
అంటే పసలేని కేసులు పెట్టుకుంటా, పసలేని ముచ్చట్లు చెప్పుకుంటా మంత్రులు ఈ రాష్ట్రాన్ని దోసుక తింటుంటే,
ఓకే
ఓపెన్ గా చెప్తున్నా, దోసుక తింటుంటే telangana ప్రజల పక్షాన ఉద్యమ నేత ఇలా telangana ప్రజల పక్షాన వాయిస్ ఇస్తుంటే నిన్న సిబిఐ ద్వారా ఇన్వెస్టిగేషన్ ఏమంటే రాత్రికి రాత్రే వాళ్ళ చేతిలో పోలీసులని, అధికార యంత్రాంగాన్ని కీలుబొమ్మలుగా మార్చి ఇలా వాళ్ళని అలా సిట్ పేరు మీద మరొక కేసు పెట్టి డ్రామాలు ఆడుతున్నారు.
అన్న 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 అన్న
ఇది ప్రశ్నించే ప్రతిపక్షం మీదనే కాదు, ప్రశ్నిస్తున్న జర్నలిస్టుల మీద కూడా ఈ దేశంలో ఎక్కడ లేదు సిట్ కేసు వేసారు.
అన్న సిట్ కేసు జర్నలిస్టుల మీద సిట్ కేసు అన్న?
ఇంతకన్నా సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి ఉంటుందా? 8 నెలల గర్భవతి అయిన రేఖ మీద ఒక జర్నలిస్ట్ 8 నెలల గర్భవతి అయినటువంటి ఒక రేఖ మీద సిట్,
అన్న అన్న అన్న
మాట్లాడిన శివారెడ్డి మీద సిట్టు, విజయారెడ్డి మీద సిట్టు.
ఆహా ఆహా
ఇది ఏంది, ఏం కథ, ఈ రాష్ట్రం ఎటు పోతుంది? ఒక దొంగ చేతికి తాళం ఇస్తే ఏడు దాకా పోతుంది అంటే గీడు దాకా పోతుంది.
అన్న అంత
అందుకనే బాధ అనిపిస్తుంది.
అన్న
అభివృద్ధి గురించి మాట్లాడమంటే బాబు ఆడిస్తున్న ఆటల రేవంత్ రెడ్డి కీలుబొమ్మ అయిండు.
బాబు చంద్రబాబు నాయుడా
ఆ చంద్రబాబు నాయుడు చేతిలో రేవంత్ రెడ్డి కీలుబొమ్మ అయిండు.
అంటే ఇప్పుడు మళ్ళా
ముఖ్యమంత్రి నేనేం కీలుబొమ్మనైనా నా పని కింద పనిచేసే పోలీసులు యంత్రాంగం ఎందుకు కీలుబొమ్మలు గారు అని వాళ్ళతోటి తప్పుడు కేసులు, అక్రమ కేసులు, చిల్లర కేసులు పెట్టించుకుంటా ప్రజల పక్షాన వాయిస్తున్నటువంటి ఉద్యమ నేత హరీష్ రావు మీద, ప్రాణాలు పణంగా పెట్టి తెచ్చినటువంటి kcr మీద, ఈ రాష్ట్రానికి హైదరాబాద్కి వన్న తెచ్చిన ktr మీద నేను ఇలా ఇట్లా మాట్లాడకూడదేమో కానీ ఒక ఉద్యమ నాయకునిగా, ఉద్యమ బిడ్డగా, ఉద్యమం చేసినటువంటి బిడ్డగా, ఉద్యమంలో సర్వస్వం పోగొట్టుకున్న బిడ్డగా మాట్లాడుతున్నా.
అన్న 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 అన్న
telangana ఎవరి కోసం తెచ్చుకున్నాం?
అంటే మన గురించి అన్న
ఇలా భట్టి విక్రమార్క Telangana కు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి బిడ్డ కాదా?
ఓకే, అవునన్నా.
వాళ్ళ దోపిడికి, వాళ్ళ దోసుకున్న దోపిడికి ప్రశ్నిస్తే, నిన్న మధ్యాహ్నం ప్రశ్నిస్తే సాయంత్రం నోటీస్ ఇచ్చారంటే పోలీసులు ఎవరి చేతుల కీలు బొమ్మలయ్యారు?
అవును, నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు హరీష్ రావు గారు.
హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టిన గంట వరకల రేవంత్ రెడ్డికి చెమటలు పట్టినాయి, ఇదేటో పోయేటట్టున్నది అని చెప్పేసి భయం అయ్యి వెంటనే మరి ఏం చేసిండో ఏమో తెలియదు కానీ సాయంత్రం మాత్రం నోటీస్ తెప్పించారు.
అవును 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 అన్న.
సుప్రీంకోర్టు కొట్టేసిన కేసు మీద
లాస్ట్ మొన్న కొట్టేసింది.
ఎలా ఇంకా మీరు ఫోన్ ట్యాపింగ్ అది ఇది అని కాకుండా ఇంకా రేపు ఏం కేసులు పెడతారంటే నువ్వు పర్మిషన్ లేకుండా తుమ్మినావు, నువ్వు పర్మిషన్ లేకుండా దగ్గినావు అనే కేసులు పెట్టినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు,
అంటే రేపటి కలిగే పర్మిషన్ లేకుండా నువ్వు బాత్రూమ్ పోయినావు అన్నా కూడా పెట్టినా పెడతారు మరి.
కేసు పెట్టినా పెడతారు. వీళ్ళు ఈ congress ప్రభుత్వం పేరుకే congress. నిన్న మీరు చూసుంటారు, అది congress పార్టీ మీటింగ్ అంటే టీడీపీ జెండాలు ఎగురుతాయి.
అన్న టీడీపీ జెండాలే కొడితే మళ్ళీ కాదన్న. ఒక విషయం ఏంటంటే అక్కడ ఇప్పుడు ఒక telangana పౌరునిగా, ఒక telangana బిడ్డగా అక్కడ నాకే కోపం వచ్చిందన్న, నాకే బీపీ హై అయిపోయిందన్న అక్కడ. ఎందుకంటే ఒక నై telangana అన్నోని జెండా వాడు వానికి కార్యకర్తలకు ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక రైఫిల్ రెడ్డి ఓ telangana ఉద్యమాలలో రైఫిల్ తీసుకుపోయి ఎవర్రా జై telangana అంటే కాల్చిపడేసి నా కొడుకులు అన్నాడు. వాడంట telangana ద్రోహికి వానికి చెప్పుకుంటా brs గద్దెలు కూల్చమని చెప్తారు. ఎంతవరకు కరెక్ట్ అనేది?
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కాబట్టి brs గద్దెలు కూర్చోమంటే ఈ పోలీసులకు సిగ్గు శరం ఉంటే, నేను డైరెక్ట్ చెప్తున్నా, శివధర్ రెడ్డికి సిగ్గు శరం ఉంటే ఒక పోలీస్ ఆయనకి కాకి చట్టమే పనిచేస్తే రేవంత్ రెడ్డి మీద కేసు కట్టమంటే దమ్ముంటే, రాజ్యాంగబద్ధమైన హోదాలో ఉంటే రేవంత్ రెడ్డి మీద కేసు కట్టాలి కదా, ఎందుకు కడతలేడు?
అన్న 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 ఒక నిజంగానే మరి అన్న అన్న
పైగా టీడీపీ పుట్టకే congress కు వ్యతిరేకంగా, congress కు వ్యతిరేకంగా పుట్టిన టీడీపీ పార్టీ ఇలా congress జెండా మోయడం కోసం congress జెండాల కింద టీడీపీ వచ్చింది.
అన్న అన్న
ఇలా సిద్దిపేట telangana లో, telangana వ్యాప్తంగా ఏం telangana సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న అన్న
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కీలుబొమ్మ, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీని కీలుబొమ్మ చేస్తూ telangana కు ద్రోహం చేస్తుండే.
అన్న
జల దోపిడీ జరుగుతుంటే మాట్లాడే ఒకే ఒక్క మగోడు కదా kcr, ఆయన మీద కాళేశ్వరం అంటాడు.
అవును
రేపు ఇట్లే వదిలేస్తే రఘుబాయ్ నిన్ను నన్ను ప్రశ్నించి ఆనాడు గొంతుకుని కరెక్ట్ 15 సంవత్సరాల కింద రఘుబాయ్ 15 సంవత్సరాల కింద ఒక ఊర్లో ఒక పోలీస్ వెహికల్ వస్తే యువకులు పారిపోదురు, యువకులు అడవులలో పారిపోదురు.
అన్న అన్న అవును అవును
ఫ్రెండ్లీ పోలీసింగ్ తీసుకొచ్చి యువతను చైతన్యం చేస్తే ఇలా మళ్ళా ప్రశ్నించే యువకుల్ని చంపేస్తే, కేసులు పెడితే, జైల్లో పెడితే, అక్రమ కేసులు పెడితే, జైల్లో పెడితే, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ సోషల్ మీడియా చేస్తే ఇక మాకు అడ్డు ఉండదు, మేము telangana నుంచి నీళ్ళు ఎత్తుకపోతాం, కృష్ణా గోదావరిని తరలించకపోతాం, తెలంగాణని ఎడారి చేస్తాం.
అన్న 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 అన్న.
రేపు నీ పిల్లలు నా పిల్లలు ఈ గడ్డ మీద ఎట్లా పుట్టిర్రా, పోరాటాల గడ్డ మీద ఎట్లా పుట్టిర్రా, ఒక సాయుధ రైతాంగ పోరాటంలోనే 4000 మందిని కోల్పోయిన గడ్డ మీద మీరెట్లా పుట్టిర్రా, మగతనం లేనోళ్ళు ఆనాడు ఎందుకు ప్రశ్నించలేరురా అని చెప్పేసి అడిగే రోజు వస్తుంది రఘుభాయ్.
కానీ అట్లా అని మనకి ఈ ఉడత ఊపులు పోలీసుల కేసులు మనకు భయపడదుంటే తెలంగాణ రాష్ట్రం అయితే తెచ్చుకుంటాం అన్న మనము.
చాలా బాధతో చెప్తున్నా. ఇలా మనలో కూడా కొంతమందిని, మనలో ఉన్న కొంతమందిని కేసుల మీద, ఇలా హరీష్ రావుకి ఇంకా తగ్గేది లేదు, నేను ఉద్యమం లెక్కొస్తా అని చెప్పిండు హరీష్ రావు.
అన్న. అన్న
కానీ కవిత అట్లా కాదు కదా, బెండ్ అవుతుంది, కేసులు అనేసరికి భయపడతారు అందరు, అట్లా ఉండరు కదా.
అవును. అన్న.
మన దానిలో కూడా కొంతమంది ఉద్యమం చేసిన వాళ్ళు కూడా ఆకలి కోసమో, ఆశ కోసమో, భయం కోసమో, పెడతా అంటే ఆశ ఉంటది, కొడతా అంటే భయం ఉంటది.
అన్న. అన్న. అన్న.
నేను నామినేటెడ్ పదవి ఇస్తా అని చెప్పేసి అంటే కొంతమంది పోతారు, నీ మీద కేసులు పెడతాం జైలు పంపిస్తామని చెప్తే కొంతమంది భయపడతారు.
అన్న. కొంతమంది పోతారు, భయపడతారు.
ఇట్లా భయపెట్టో నయాన్నో భయాన్నో తెలంగాణలో ఏముందో చంద్రబాబు నాయుడు తెలుసు. వాడు దోపిదారుడు కదా, దోపిడి ఎట్లా చేయాలో తెలుసు.
అవును. అన్న.
ఆ దోపిడీదారునికి జెండాలు మోసే దద్దమ్మలు, బానిసలకు బానిసలు ఈ గడ్డ మీద ఇంకా ఉన్నారు కదా.
అన్న. అన్న.
అందుకనే కదా కాళోజీ అన్నాడు, ప్రాంతేతరుడు తరమే తప్పు చేస్తే ప్రాంతం అవతల వరకు తరమేయాలి, ప్రాంతమోడి తప్పు చేస్తే పాతరేయాలి. ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అనుచరులు టీడీపీ పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం కన్న తల్లి పాలు తాగి రొమ్మి గుద్దుతున్నటువంటి దుర్మార్గుల భరతం పట్టకపోతే, వాళ్ళను ప్రశ్నించకపోతే వచ్చిన తెలంగాణ వృధా.
పాతరేయాలి. అన్న. అన్న. అన్న.
ఇలా నా కొడుకు పేరు తెలంగాణ రఘుబై,
అంటే ఓకే. ఓకే అన్న.
నా కొడుకు పేరు తెలంగాణ.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో రక్తగాయాలైన బిడ్డ చెప్తున్నా, ఇలా బాధతోటి చెప్తున్నా, ఇలా బాధతోటి చెప్తున్నా.
తెలుసు. తెలుసన్న. తెలుసన్న. మీ మీద కూడా కేసులు పెట్టినట్టున్నారు.
తెలంగాణ సమాజానికి తెలియాలి అన్నా.
మీ మీద ఎన్ని కేసులు అయినాయి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు అఫీషియల్ గా నాకు అందినే 13, ఇంకెన్ని ఉన్నాయో నేను ఇంకా ఒక ఆఫీసర్ అంటాడు కేసు అయింది నీకు పేరు చెప్పరు, ఒక రోజు నేను రిమాండ్ పంపిస్తే 4 నెలల దాకా నేను రానియమంటాడు.
13. అన్న. ఆ! ఆహా!
నేను కేసులకు భయపడుతున్నా.
ఆ! తెలుసు తెలుసన్న.
నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వైనా నేనైనా ఎలా నేను మీకు ఎది యాదికి వచ్చిన ఒక ఉద్యమ స్ఫూర్తి ఉన్నదానికి ఉంది, ఇంకో ఉద్యమకారుడు యాదికి వస్తాడు.
అన్న. అన్న అంతేనా? ఉద్యమ స్ఫూర్తి ఉంది కాబట్టి యాదికొచ్చినావు కదా అన్న. సిద్దిపేట అంటేనే Akula Srinivas Reddy, హరీష్ రావు తర్వాత అన్న గుర్తుకొచ్చింది కాబట్టి ఫోన్ చేసిన అన్న.
ఇలా ఆ ప్రశ్నించే గొంతుల్ని ఇబ్బంది పెట్టడం కోసం, ప్రశ్నించే గొంతుల మీద విష ప్రచారాలు చేయడం.
అన్న.
సమకాలీన రాజకీయ జీవిత చరిత్రల kcr మీద జరిగినన్ని అపవాదులు ఈ ప్రపంచంలో జరగలే.
అన్న. రైట్. నిజమన్నా.
kcr కు వాడు మందు కలిపినట్టే మాట్లాడతాడు.
అంతే.
వాడు మందు కలుపుతాడో వాడి పెళ్ళం మందు కలుపుతాడో తెలియదు.
<laughs>
వాడు మందు కలిపితే వాడి పెళ్ళం ఏదో పల్లీలో బఠానీలో ఇచ్చినట్టుగా మాట్లాడతారు.
ఎందుకు లేక మళ్ళీ ఫ్యామిలీ మీదకి ఎందుకు పోవాలి అన్న?
అంటే నాకు బాధ అవుతుంది.
అన్న. కరెక్ట్ అన్న.
ఒక రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టిన ఒక ఉద్యమ నాయకుని పట్టుకుని,
అన్న.
పదవుల్ని తృణప్రాయంగా వదిలేసినటువంటి నాయకుని పట్టుకొని కామెంట్ చేస్తుంటే మౌనంగా ఉండడం కూడా చాలా పెద్ద నేరం, చాలా పెద్ద నేరం.
అన్న. కరెక్ట్ అన్న. కరెక్టే. అన్న.
నేను ఇట్లా మాట్లాడితే తప్పే కావచ్చు, కానీ మహాభారతంలో కృష్ణుడు చెప్పిండు, ధర్మాన్ని గెలిపించడం కోసం అధర్మాన్ని చేతబట్టినా కూడా అది ధర్మమే అవుతుంది తప్ప అధర్మం కాదు అని.
అన్న. అన్న.
నేను అందుకే చెప్తున్నా, ఇలా బాధ అయినా సరే, బాధపడ్డా సరే, కానీ వెనక పోయే ముచ్చట ఉండకూడదు.
అవును. అన్న. అన్న. అన్న.
ఎప్పుడైతే మనం బాధపడడం మొదలెడితే, మనం బాధపడితే ఏం కాదు, కానీ రేపటి పిల్లలు నీళ్లు లేక ఇది తెలంగాణ ఎడారి అయితే దానికి కారణం మనం కాదా?
అన్న. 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 రైట్ అన్న. ఇప్పుడు అన్న.
ఇవాళ మనం గట్టిగా ప్రశ్నిస్తే మన నీళ్లు మన వాటా మనం సాధించుకోగలిగితే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు విలువ ఉంటుంది.
అన్న. అన్న. ఎస్.
ఇలా మనం మౌనంగా ఉంటే నీళ్లు పోయినాక, ఇలా వాళ్ళ కాలువలు తవ్వుతారు, రైపేరియన్ రైట్స్ వాళ్ళకి వచ్చినాక, మన నీళ్లు పోయినాక రేపు ఏం కొట్లాడితే ఏం లాభం, ఏం గుదులాడితే ఏం లాభం?
అన్న. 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 అన్న.
చేయాల్సిన టైంలో చేయకపోయి, కొట్లాడాల్సిన టైంలో కొట్లాడకపోయి మౌనంగా ఉండడం హంతకుని కంటే, హత్యలు చేసిన కంటే ప్రమాదం.
అన్న. అన్న. నెక్స్ట్ ప్రమాదం. రైట్ సిరన్న, లాస్ట్గా ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి, రేవంత్ రెడ్డికి నీ పర్సనల్గా నువ్వేం చెప్పదలుచుకున్నావు?
రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఓపెన్ గా చెప్తున్నా, ఆయన ఒక ఓటు నోటు దొంగ.
ఓకే.
ఓటు నోటు దొంగకి దొంగ లక్షణాలు తప్ప, తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే రైఫిల్ పట్టుకొచ్చినోడు, అలాంటి ఆలోచనలు తప్ప మంచి ఆలోచనలు రావు.
మంచి లక్షణాలు ఉన్నాయి. అవును. అన్న.
ఆయన జీవితంలో దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండు, ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చిండు.
అవును. అన్న.
ముఖ్యమంత్రిగా చేయాల్సిన వాడు ముండమోపు పనులు చేసిండు.
అన్న.
తెలంగాణకు తీరని ద్రోహం చేస్తుండు.
అన్న.
ఎంత ద్రోహం అంటే ఆయనే ఆయన 100 తరాలు కూడా తెలంగాణలో తెలంగాణ ద్రోహులుగా మిగిలిపోయే రోజు వస్తుంది.
అన్న. అన్న. రైట్. వాస్తవానికి ఏంటంటే అన్న, ఇప్పుడు ఒక విషయం నేను కంక్లూడ్ చేయదలుచుకున్నా సీనన్న. వాస్తవానికి ఏంటంటే ఈ congress పార్టీని ఇంకా రానియద్దు అని తెలంగాణలో పగడ్బందీగా ప్లాన్ వేసి రేవంత్ రెడ్డిని సీఎం చేసి ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు చేపిస్తుంది చంద్రబాబు నాయుడు నాకు అనిపిస్తుంది
ఇది క్లియర్. ఇంకో నీకు విషయం చెప్తా, రేవంత్ రెడ్డి ఎక్కడ కాలు పెడితే ఆ పడవ మునిగిపోతుంది.
అన్న. 100% అది
టీడీపీలో కాలు పెట్టి చంద్రబాబు నాయుడిని చెంబు పట్టుకొని పారిపోయేటట్టు చేసిండు.
మునిగిపోయింది. అవును
చెంబు పట్టుకొని కరకట్టకు పారిపోయింది చంద్రబాబు నాయుడు ఈ దుర్మార్గుడి వల్లనే.
అన్న. అన్న.
రెండవది, congress పార్టీలో జాయిన్ అయ్యాడు.
అన్న.
ఇలా congress పార్టీ కరడు కట్టిన congress పార్టీ కార్యకర్తలు చెప్పుకోలేక, నేను congress ఉన్నా టీడీపీ ఉన్నా అర్థం కాక, ఏ కండువ వేసుకున్నా తెలియక, తెలంగాణకు ద్రోహం చేస్తుంటే చూస్తూ మౌనంగా ఉండలేక దేశంలో అధికార పార్టీలో జాయిన్ అవుతారు కానీ అధికార పార్టీల నుంచి ఉద్యోగ పార్టీలో జాయిన్ అవుతున్న వార్తలు చూసినాక ఇంతకన్నా పెద్ద గొప్పతనం ఏముంటది?
అన్న. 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 అన్న.
ఇలా congress ని మోసం చేయడానికి, congress నాయకత్వాన్ని నిర్వీర్యం చేయడానికి, congress భవిష్యత్తులో రాకుండా ఉండడానికి ఒక కుట్ర అయితే, telangana నీళ్ల దోపిడీ కోసం చంద్రబాబు నాయుడు ఎవరిని మెట్లయినా ఎక్కుతాడు.
అవును. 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 అన్న. రైట్.
ఉద్యమం నడుస్తున్నప్పుడు నాకు రెండు కళ్ళన్నోడు విజయవాడ పోయి అన్ని పార్టీలను ఏకం చేసినోడు.
అన్న. అన్న.
ఈ రాష్ట్రానికి ద్రోహం చేయాలనుకున్నప్పుడు,
అన్న.
చంద్రబాబు నాయుడు మీనమేషాలు కాదు కదా, కనీసము విచక్షణ కూడా ఉండదు.
Thank you సీనన్న, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మార్నింగ్ news లో. ఇంకోటి మీరు ఈ దీని మీద, ఈ ప్రస్తుత రాజకీయాల మీద మన ఛానల్కి మీరు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇవ్వాలన్నా, ఒక ఉద్యమకారునిగా.
తప్పకుండా ఖచ్చితంగా ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా. ఒకటి.
అన్న.
రెండోది వచ్చేసి గత కొద్ది రోజులుగా పోలీస్ నిఘా, నా ఫోన్ ట్యాప్ అవుతుంది.
అన్న. అన్న. ఓకే.
కౌశిక్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేసిండని కేసు పెడితే ఆ అధికారి అపాయింట్మెంట్ ఇయ్యడు. ఓ దొంగ వచ్చి, ఓ ఓటు నోటు దొంగ వచ్చి, ఒక ఓటు నోటు దొంగ వచ్చి,
అన్న. అన్న.
ఓటు నోటు దొంగ వచ్చి కేసు పెడితే, బైక్ దొంగతనం చేసినోడు కేసు పెడితే 22,000 మందిని 4 రాష్ట్రాలల్లా నిరుద్యోగుల్ని, మహిళల్ని, అమాయకుల్ని మోసం చేసి వస్తే రేవంత్ రెడ్డి కేసు పెట్టిస్తాడు.
అన్న. అన్న. అన్న.
ఆ కేసు పెట్టిన అతనే వచ్చి ఈ కేసు పెట్టించింది రేవంత్ రెడ్డి అని, దానికి కోటి రూపాయలు తీసుకొచ్చే లాయర్ తోటి నా మాట్లాడించిందని చెప్పేసి ఆ దొంగ ప్రెస్ మీట్ లో చెప్తాడు.
అన్న. అన్న. అన్న.
అయినా కూడా ఈ ప్రభుత్వాన్ని ఇంత సిగ్గుగా లేకుండా అధికారులు వాళ్ళ చేతుల కింది బొమ్మలు లెక్క ఇలా telangana నాగం చేస్తారు.
అన్న. అన్న.
telangana సమాజం ప్రతిదీ నిశితంగా గమనిస్తుంది.
అన్న.
ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడుతుంది.
Thank you సీనన్న, thank you very much అన్న. ఇది అయితే వాస్తవానికి కొంచెం లాగ్ అయింది కొంచెం, ఎందుకంటే పాపం Akula Srinivas Reddy అన్న వ్యక్తి telangana ఉద్యమకారుడు. telangana ఉద్యమాల గురించి ఎన్నో కేసులు అయినాయి. ఇప్పుడు కూడా స్టిల్ తను ప్రశ్నిస్తూ కేసులు పెట్టుకుంటూ ఉన్నారు. ఏ రోజైనా మార్నింగ్ news చెప్దాం అనుకుంటే దాన్ని చెప్పలేరు. మార్నింగ్ news చెప్దామని లైవ్లో పోయే వరకు నోటీసులు వస్తాయి. వాళ్ళ కుటుంబం దగ్గర కూడా బయటికి పోదామన్నా కూడా నోటీసులు వస్తాయి. సిద్దిపేట బిడ్డ మరో హరీష్ రావు అంటారు సిద్దిపేటలో మన Akula Srinivas Reddy. పాపం చూద్దాం మరి ఆయన కూడా చలో దేఖలేంగే అనుకొని ముంగడికి వస్తా ఉన్నాడు.